Hello hi, welcome to my channel. ఇవాళ మనం క్రిస్పీగా స్వీట్ కార్న్ సమోసా ఎలా చేసుకోవాలో క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్లోకి బాయిల్డ్ స్వీట్ కార్న్ తీసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ మసాలా యాడ్ చేయట్లేదు. మీరైతే కొంచెం చాట్ మసాలా, కొంచెం ధనియాల పొడి ఇటువంటి స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సమోసా షీట్స్ కోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, అంటే తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండిని బాగా మెత్తగా మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మనకి సమోసా షీట్స్ ఇంకా కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ కావాలి అనుకుంటే ఇలా పిండి కలిపేప్పుడే మరిగించిన నూనె కొంచెం కాచి దాంట్లో పోసినట్లయితే క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత ఇలాగ చిన్న చిన్న లడ్డూలాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలాగ పలుచగా ఒత్తుకోవాలన్నమాట. చపాతీలాగా మనకి ఎంత వీలైతే అంత పలుచగా సాదుకోవాలి. ఆ తర్వాత ఈ షీట్స్ అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఈ షీట్స్ అన్నీ పెన్నం మీద వేసి కాల్చుకోవాలి. ఇవి ఎక్కువగా కాల్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ అలాగా ఒక సైడ్ 1 మినిట్, ఒక సైడ్ 1 మినిట్, 1 మినిట్ కంటే తక్కువలోనే కాల్చుకొని తీసేసుకోవాలి వెంటనే. ఇలాగా అన్ని షీట్స్ రెడీ చేసుకున్న తర్వాత వీటిని సమోసా షేప్ వచ్చే విధంగా మనం కొంచెం షేప్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకొని అన్నీ వరుసగా పేర్చుకొని వీటిని మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ స్క్వేర్ షేప్ వచ్చే విధంగా 4 కార్నర్స్ ఈక్వల్గా ఉండే విధంగా మనం రౌండ్ షేప్ చేసాం కాబట్టి ఆ ఎడ్జెస్ అనేది కట్ చేసి పక్కకు తీసుకోవాలి. పిండి వేస్ట్ అవుతుందని చాలామంది అనుకుంటారు. అలా వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఆ మిగిలిపోయిన పీసెస్ సమోసా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం కారం అవి స్పైసీగా చల్లుకున్నట్లయితే అవి కూడా చిప్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నప్పుడు రూపాయి అప్పడాలని అమ్మేవాళ్ళు, ఆ టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా 4 కార్నర్స్ కట్ చేసుకున్న తర్వాత మనము షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మధ్యలోకి ఇట్లాగా పొడుగ్గా మనం కట్ చేసుకున్నట్లయితే సమోసా ఫోల్డింగ్కి చాలా బాగుంటుంది. ఈ షీట్స్ మనము ఒక కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి చాలా రోజులు స్టోర్ కూడా ఉంటాయి. అప్పటికప్పుడు సమోసా చేసుకోవాలనిపించినప్పుడు ఈ విధంగా షీట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ ఎందుకు అంటే మనం సమోసాని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ ఫోల్డింగ్స్ ఓపెన్ అవ్వకుండా ఈ పేస్ట్ని అక్కడ అప్లై చేసినట్లయితే ఫోల్డింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా సమోసాని సమోసా షేప్లో ఫోల్డ్ చేసుకొని ఆ మధ్యలో మనం ఆ మైదా పిండి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకొని అన్నీ ర్యాప్ చేసుకోవాలన్నమాట. అది ఓపెన్ అవ్వకుండా, ఓపెన్ అయినట్లయితే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది, ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది స్వీట్ కార్న్. అందుకని ఓపెన్ అవ్వకుండా అన్ని కార్నర్స్ క్లోజ్ చేసేసి స్టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత అడుగు మందంగా ఉండే ఒక కడా తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సమోసాలన్నీ దాంట్లో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. మనం సమోసాలు బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి కాబట్టి కొంచెం కలర్ మారిన వెంటనే తీసేస్తే తర్వాత కొంచెం కలర్ వస్తాయి కాబట్టి సరిపోతుంది. అంతే, చాలా ఈజీగా మనం tasty tasty sweet corn ready చేసుకోవచ్చు. ఇందులో స్ట్రగుల్ ఏంటి అంటే ఆ సమోసా షీట్స్ ప్రిపేర్ చేసుకోవడమే. అవి మనకి రెడీమేడ్గా కూడా దొరుకుతాయి. కావాలంటే బయట నుంచి కూడా తెచ్చుకొని ట్రై చేసుకోవచ్చు. Thank you so much for watching.